ఎందుకు అనంటే
అంటే నువ్వేం ఆశించి చేస్తున్నావా నాని?
ఏంటిది, ఇక్కడ మునుగోడు అనేటువంటి ప్రాంతంలో ఈ దేశంలో బీజేపీ పార్టీ అనేది ఒక మతంతో కూడుకున్నటువంటి పార్టీ అనేటువంటి ప్రచారం ఉంది.
ఓకే, ఆడ నీకు బీజేపీ మీద బీజేపీలో పోయింది కాబట్టి నీ నొప్పి అంతేనా?
అన్న ఒక్క నిమిషం నన్ను చెప్పనండి క్లియర్గా. ప్రచారం ఉన్నది. The same time Congress party కన్నతల్లి అయినటువంటి నీకు తెల్లారెందుకు ఆమె వేరేలా కనిపించింది? The same time BJP ఎందుకు ధర్మయుద్ధంగా కనిపించింది? అసలు ప్రజల్ని డైలాగ్, ఇప్పుడు నువ్వు కన్నతల్లి అని చెప్పింది ప్రజలకే, ఇది ధర్మయుద్ధం అని చెప్పింది ప్రజలకే. అసలు మొత్తం మీద ప్రజల్ని ఏం చేయాలనుకుంటారు? ప్రజల సైడ్ ఉల్టా పల్టా చేసినప్పుడే రామనరసయ్య పాట వస్తుంది, లేకపోతే ఎందుకు వస్తుంది? లేకపోతే రాదు కదా పెద్దనా. లేకపోతే ఎందుకు రాస్తాను? నేను నిమ్మలంగా కాలంలో కాలేసుకుని ఉంటా. ప్రజలకేమన్నా మైనస్ జరుగుతుంది అన్నప్పుడే నా కళానికి పని చెప్తా, నా గలానికి పని చెప్తా. అప్పటిదాకా ఏం చెప్పాను, నిమ్మలంగా కూర్చుంటా.
ఏమన్నా పార్టీలో నుంచి రామ్ నరసయ్య నువ్వు రా, నీకు ఈ పదవి ఇస్తాం, ఈ కార్పొరేషన్ ఇస్తాం అని ఏమన్నా వచ్చినాయా?
లేదా
వస్తే పోతావా?
లేదా పీతిరి గంప నేను ఎత్తుకోలేను, పీతిరి గంప నేను ఎత్తుకోలేను, పెద్దరికాన్ని నేను మొయ్యలేను అంటున్నా.
అర్థం కాలేవాను పెద్దరికాన్ని మోయాలి.
మంత్రసాని అనేటాన్ని పిల్లొచ్చిన పట్టాలి పిడికొచ్చిన పట్టాలని ఒక సామెత ఉంటుంది తెలంగాణలో. కాబట్టి ఆ మంత్రసాని పదవిని నేను పోషించలేను.
ఏం కావాలి అసలు నీకు?
స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నాను.
స్వేచ్ఛ నీ ధ్యేయం అంటావా?
స్వేచ్ఛగా జీవించాలి, వాస్తవాలతో కూడుకున్నటువంటి సమాజం ముందుకు పోవాలి, సమానమైనటువంటి తత్వం ఉండాలి. ఈ దోపిడీ అనేటువంటి వ్యవస్థకు గురిగా వద్దు ప్రజలు. ఏ రాజ్యమైనా ఓటుతోని ప్రజలు నిర్మాణం చేసినటువంటి రాజ్యమే, అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఏ ప్రభుత్వం అయినా 100కు 100 ఫుల్ఫిల్ చేయలేదు.
చేయలేదు.
కాబట్టి 50% మేర కన్నా చేయగలగాలి. ఇప్పుడు 50 అప్పుడు 50 చేసుకుని కొంతమేరకు మారుతుంటుంది కదా, ఆ మార్పు జరగాలనేది మన ఆలోచన.
ఓకే, ఈ కుల వ్యవస్థ గురించి కావచ్చు, లేకపోతే మతతత్వం గురించి కావచ్చు, మీరు రాసిన పాట ఏమన్నా ఉన్నదా?
చేస్తున్న నెక్స్ట్ ఒక పాట ఏంది అది, భారతదేశంలో పుట్టుడునే చేసిన తప్ప, మనిషిని మనిషిగా చూడని మతాలదేమున్నది గొప్ప, నేను జంతువై జన్మించిన ఈ జగమే నా కాళ్ళు మొక్కును, నేను బండరాయినయినా భగవంతుడాని పూజిద్దురు, భారతదేశంలో మనువాదం అంతులేని కుల గజ్జిమయం, చెదలకు పుట్టిన పుట్టకు పూజలు, నేలపాలాయ పాలదారలు, ఆవు మూత్రమే అమృతమంటూ ఉచ్చకు దోసిలి జాపే కొందరు, మైల బట్టినా జాతులు నీటిని ముట్టినా పాపమేనని కర్కశంగా నరికి సంపుతూ కత్తుల దాహం తీర్చుతున్నారు. నెక్స్ట్ ఒక 1 మంత్లో చేస్తుంది. ఆడియో అయిపోయింది, వీడియో జరుగుతుంది.
అంటే మీ ఓన్ ఛానల్ ఉన్నది కదా, మీ ఛానల్ పెట్టు ఒకసారి మళ్ళీ చెప్పాను.
సురానా అనే యూట్యూబ్ ఛానల్ వేస్తుంది. సురానా sukka ram narsaiah.
అంటే ఏందో Sukka Ram Narsaiah short cut పెట్టినా ఎందుకు మొత్తం ఫుల్ పేరు పెట్టకపోయినా?
ఒక పెద్దన్న, ఆయన పేరు కూడా క్రాంతినే, ఆయన జర్నలిస్టే. sukka ram narsaiah official అని ఆల్రెడీ ఒక ఛానల్ ఉంది కదన్నా, ఇంకో ఛానల్ ఏమన్నా అల్టిమేట్ పెట్టుకోవాలనుకుంటే సురానా అని పెట్టు. సురానా అనేటువంటి దాని అర్థం వేరే ఉన్నది. సురానా అనేటువంటి 3 అక్షరాలు పెడితే క్రియేటివిటీ అని, ప్రశ్నించే తత్వం అని, అంటే ఏమంటారు ధైర్యవంతుడు అని దానికి కొన్ని అర్థాలు ఉన్నాయి అన్న తెలుగులో, అది పెట్టు అని చెప్పి క్రాంతన్న అని ఆయన చెప్పింది.
మంచిగా నడుస్తుంది ఛానల్.
మంచిగా నడుస్తుంది.
sukka ram narsaiah బతుకు ఉద్దరు కోసం ఏం చేస్తుండు?
పాటలే రాస్తా, యూట్యూబ్ ఉంది కదా నాకు.
అదొకటే ఇక.
ఏమన్నా బొమ్మలు ఏమంటే బొమ్మలు వేస్తా, ఆర్ట్ వర్క్ చేస్తా,
ఆహా, ఓకే, ఆ కళ కూడా ఉందా?
ఆర్ట్ వర్క్ చేస్తా. ఇట్నే ఎవరన్నా డ్రైవింగ్ అంటే లోకల్ కిరాయిలు ఉంటే కారు తోలుతా. ఆల్మోస్ట్ అన్ని డ్రైవింగ్లు చేసినాం, లారీ మీద, డీసీఎంల మీద అన్ని రకాల కిన్నర్లు చేసిన, డ్రైవర్లు చేసిన, కట్టెగొట్ట పోయినా, ఉప్పరి పని పోయినా, అడ్డ మీద ఉన్నా, ఏమంటారు అమాలి పని చేసిన, ఇటుక బట్టీలలో పని చేసిన, అన్ని రకాల పనులు చేసిన, ట్రాక్టర్ల తట్టలు ఎత్తిన, సావుల కాడ డప్పులు కొట్టిన, ఇవాళ మీ సిగ్నేచర్ స్టూడియోకి వచ్చి పాట పాడతానికి వచ్చిన ఇప్పటిదాకా.
వీళ్ళు ఇప్పటికి కూడా డప్పు కొడతావా?
కొడతా, ఎందుకు కొట్టా
కొడతావా? అంటే మీరు డప్పు కొట్టే దాంట్లో పెబ్బవాను పెబ్బవాను అంటున్నాను, దాంట్లో లీడర్ వా అంటున్నా, అట్లా ఏముండదా?
అర్థం కాలే. అంటే ఏలే అట్లే ఉండదు. అంటే నాకు అంటే మా వాళ్ళు అందరూ ఉంటారు కదా, నేను ఎప్పుడు చూడు బయట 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 అక్కడికనే ఉంటా కదా. ఇటు మన ఏరియాకి ఎవరైనా చనిపోతే ఇక మా వంతు లాంటిది ఏదైనా వస్తే తమ్ముడు ఉంటాడు ఇంటికాడ, ఆయన ఇప్పుడు ఎల్ఎల్బి చేస్తుండు, ఆయన పోతాడు. లేదో ఒకవేళ నేను అందుబాటులో ఉంటే నేను పోతా, డప్పు కొడతాను అన్న.
రామనర్స్ అన్న, ఈ కుల వ్యవస్థ పోవాలి, ఉండొద్దు అని అనుకుంటే ఏం చేయాలి?
కుల వ్యవస్థ పోవద్దు అని అంటేనా కొంతమేరకు రాజకీయ నాయకులు అనుకుంటే పోగలుగుతుంది, ఇది వెరీ క్లియర్. ఎందుకు పోగలుగుతుంది అనుకుంటే ఓట్లేసేంత వరకు ప్రజలు, ఓట్లేసిన తర్వాత ప్రజల్ని శాసించేటువంటి రాజకీయాలు నాకంటే ఎక్కువ మీకు తెలిసి ఉంటుంది బాగా. ఎందుకనంటే మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి. ఆ రాజ్యం అనుకుంటే ఏమైనా చేయగలుగుతుంది కదా, రాజ్యం బలమైందని చెప్పి మనమే మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రాంతన్న వేరే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోండి, లేకపోతే రామ్ నరసయ్య ఇంకో పిల్లగాడు ఇంకో కూడా చేసుకున్నాడు మొత్తం మీద అనుకుంటే, వాళ్లకు భద్రత కల్పించి వాళ్ళని జీవించే దిశగా వాళ్లకు వనరులు కల్పించగలిగితే కొంతమేరకు మార్పు జరుగుతుందేమో అనేటువంటి ఆలోచన. The same time ఏమనంటే ఒక తండ్రి తన బిడ్డ పరాయి కులస్తుని చేసుకున్నప్పుడు నిజంగానే ఆ తల్లి కడుపులో ఒక పిండం పెరుగుతున్నప్పుడు ఈ తండ్రి పరువు హత్య అనుకుని ఆ చేసుకున్నటువంటి అబ్బాయిని చంపేస్తే ఆ తండ్రి ముందు ఆ బిడ్డ బొట్టు గాజులు పూలు లేకుండా, ఎందుకంటే మన సాంప్రదాయం ఉంటుంది కదా, తన బిడ్డ తాను కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డకు తండ్రి ఎవరో తెలియకుండా తను కన్న బిడ్డ విధవరాలుగా కూర్చుంటే తండ్రి కంటే ఎక్కువ బాధ ఎవరైనా పడతారన్న? నువ్వు నేను చేసే బాధపడతావు అంతే. కానీ కనిపించినటువంటి తండ్రి నా కళ్ళ ముంగలే నా బిడ్డ విధవరాలైందని ఎంత శోకంతో ఉంటాడు. ఆయన తలాపన దీపం పెట్టేదాకా మనాదిలా బాధపోదు. కాబట్టి ఇలా పరువు హత్యగా మారినటువంటి కులం హత్యలు, ఈ ప్రేమ పేరుతో జరుగుతున్నటువంటి హత్యలు, ఈ కులాల వారిగా జరుగుతున్నటువంటి హత్యలన్నిటి పోవాలంటే కూడా ప్రభుత్వాలు అనుకుంటే కూడా కొంతమేరకు సాధ్యమవుతుందన్న, కలిసిపోయేటువంటి సందర్భం దొరుకుతుంది
అంటే కుల నిర్మూలన జరగాలంటే ప్రభుత్వాలు అనుకోవాలంట.
అనుకోవాలి, తప్పులేదు కదన్న. ఇప్పుడు రద్దులో ఉన్నటువంటి ఉరిశిక్షను అమలు చేయగలిగేటువంటి సత్తా పార్లమెంటు సభ్యులకైతే ఉన్నది కదన్న. దాని మేరకు మార్చుకుంటే కూడా మార్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి కదా. అంటే నాకు ఈ రాజ్యాంగం అంత పెద్ద ఏం తెలియదు, సాధారణంగానే మాట్లాడతాను నేను ఏది మాట్లాడినా. కాబట్టి అట్లా ఉంటే బాగుంటుంది, వివక్షత లేకుండా ఉంటే బాగుంటుంది కదా అనేటువంటి ఆలోచన.
ఓకే అన్న.